ప్రచారంలో విఫలమయ్యాం, అందుకే ఓడిపోయాం. చేసుకోపోరా, ఇన్స్టాగ్రామ్ సెలబ్రిటీలను పట్టుకొని ప్రచారం చేసుకో. అది చేసినావు కదా, బాగానే చేసినావు కదా. ఏమి లేదు నీకు. హీరోయిన్లు కావాలి, సెలబ్రిటీలు కావాలి, వాళ్ళు కావాలి, వీళ్ళు కావాలి తప్ప పాలన అవసరం లేదు నీకైతే. ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసే ఆందోళన తీసుకొచ్చేసి గులాబీల దొంగల మనం పాట పాడిస్తే ప్రజలు ఓట్లు వేస్తారా? సిగ్గుండాలి కొంచెమైనా. కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం ఇన్స్టాగ్రామ్ రీల్స్ మీద, దేనికి అది పనికొచ్చిందా? అదేదో కార్యకర్తలకు ఇచ్చినా కానీ కార్యకర్తలు బాగుపడేటోళ్ళు కదా, అది ఇయ్యే శాత కాదు, కార్యకర్తలు కాపాడుకో శాత కాదు. కానీ నీకు ఇన్స్టాగ్రామ్ సెలబ్రిటీలు కావాలి, సినిమా సెలబ్రిటీలు కావాలి, వాళ్ళు కావాలి, వీళ్ళు కావాలి. సిగ్గుండాలి కొంచెమైనా. ప్రచారంలో ఫెయిల్ అయ్యామని చెప్పి చెప్పుకోవడానికి. ప్రచారం ఫెయిల్ అయ్యి నువ్వే అంటావు, కాంగ్రెస్ దుష్ప్రచారం చేసింది నువ్వే అంటావు, అబద్ధాలు నమ్మిండ్రు, అసలు అభివృద్ధి నమ్మలేదు నువ్వే అంటావు. అన్ని రకాల అసలు నాలుకనా అదేమన్నా తాటిమట్నా? ఊసర వెల్లి కంటే రంగులు అత్యధికంగా మారుస్తున్నావు. ఒకరోజు రివ్యూలో ఒక మాట, ఇంకో రోజు రివ్యూలో ఇంకో మాట, ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నావు. సిగ్గు శరం ఉండాలి కొంచెం. ఒక నాయకుడిగా మాట్లాడేటప్పుడు బాధ్యతగా మాట్లాడాలి, ఇష్టారీతిలో మాట్లాడడం కాదు. ఇగో అబద్ధాల ముందు అభివృద్ధి ఓడిపోయిందట. సిగ్గుండాలి ఇలాంటి మాటలు మాట్లాడడానికి. ఏం అభివృద్ధి చేసినావు చెప్పాలి, ఏం అభివృద్ధి చేసినావు నువ్వు? దళిత బంధు చక్కగా ఇచ్చినావా? రైతు బంధు చక్కగా ఇచ్చినావా? రైతు బంధు అసలు ఇచ్చేది కాకుండా వందల ఎకరాల భూములకి దొరలకు, భూస్వాములకు అందరు కూడా ఇచ్చి కూస్తున్నావు. ఎన్ని వేల కోట్ల రూపాయల అక్రమార్కం అయిందో తెలియదా? కాళేశ్వరం ఏమైంది? ఈరోజు హైదరాబాద్ సిటీలో ఈరోజు కనీసం డ్రైనేజ్ వ్యవస్థ సరిగా ఉండదు, గల్లీలలో రోడ్లు సరిగా ఉండవు. ఇక నువ్వు చేసిన అభివృద్ధి ఏందే? సిగ్గుండాలి కొంచెమైనా. అభివృద్ధి గురించి చర్చట. కేజీ టు పీజీ విద్య ఏమైంది? వైద్య కళాశాలల సంబంధించినటువంటి నిర్మాణం ఎక్కడి వరకు వచ్చింది? ముప్పై రెండు వైద్య కళాశాల అనౌన్స్ చేసి ఏదో పిల్లలు ఏమైనా అయిపోతుంది అనుకున్నావా? ఎవడు కట్టాలి వాటిని? ఒక నిబంధనలు లేవు, రూల్స్ లేవు, ఏది లేదు, స్టాఫ్ లేదు, ఏది ల్యాబ్స్ లేవు, ఏది లేదు. అడగంగా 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 ఈరోజు హాస్పిటల్ నిర్మించారు, వంద పడకల ఆసుపత్రి. అవి కూడా నాసిరకం పనులే. అక్కడ కూడా వైద్యులు లేరు, కనీసం మెడికల్ షాపులు కూడా సక్కగా లేని పరిస్థితి కనబడతా ఉంది. డబుల్ బెడ్రూమ్లు కడతారు, ప్రతి నియోజకవర్గంలో వేలాది డబుల్ బెడ్రూమ్ కడతారు. ఒక్కరికి కూడా ఈరోజు వాళ్ళు ఉండడానికి ఇయ్యరు. ఆ డబుల్ బెడ్రూమ్ కట్టి దాదాపు నాలుగైదు సంవత్సరాలు అవుతున్నా కానీ అవి అసాంఘిక కార్యకలాపాలకు యూజ్ అవుతున్నాయి తప్ప అరే పేదవాళ్ళకి ఇద్దామన్నట్టు సోయలేని దద్దమ్మలు వీళ్ళు. ఇలా చెప్పుకుంటూ పోతే వంద రకాల హామీలు ఉన్నాయి, ఒక్కటంటే ఒక్క హామీలు కూడా నెరవేర్చరు వీళ్ళు. జర్నలిస్టులకు ఇళ్ల పట్టాలు ఇవ్వలేదు. ఈరోజు అల్లా నారాయణ వచ్చి జర్నలిస్టులకు ఇళ్ల పట్టాలు ఇవ్వాల్సిందని చెప్పి చెప్తా ఉంటాడు. మరి మీడియా అకాడమీ చైర్మన్గా ఉన్నటువంటి అల్లం నారాయణ గతంలో ఎందుకు మరి జర్నలిస్టులకు ఇళ్ల పట్టాలు ఇవ్వలేదు, ఎందుకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు? అప్పుడు మాట్లాడే శాత కాదు, కానీ ఇప్పుడు మాత్రం వచ్చి ఈ ప్రభుత్వం ఇవ్వాల్సిందని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నావు. కొంచెం కూడా సిగ్గుపడండి. ఆ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో మీరు కీలక పొజిషన్లో ఉండి కనీసం కేసీఆర్ దగ్గర పోయి ఒక అర్జీ కూడా పెట్టలేనటువంటి చేతగాని దద్దమ్మలు ఇప్పుడు వచ్చి కాంగ్రెస్ పార్టీ మీద బురదలేటువంటి ప్రయత్నం చేస్తారా? ఈయన అబద్ధం అని చెప్పేసి అంటా ఉన్నాడు. సిగ్గుండాలి కొంచెమైనా.
ప్రజా తీర్పును కూడా గౌరవించలేనటువంటి చాతగాని దద్దమ్మ ఇప్పటికి కూడా కనబడతలే, నీకు రియలైజ్ కావట్లే. అంటే ప్రజలు ఈరోజు ప్రతిపక్షాలు చెప్పేటువంటి పరిస్థితి నమ్ముతా అనుకుంటారా? ఎవరు నమ్మరు. ప్రజలు చాలా తెలివి కళ్ళు స్వామి, గుర్తుపెట్టుకో KTR. ప్రజలను కించపరచకు, ప్రజల ప్రజలు తెలివి కళ్ళు, వాళ్ళ తెలివిని కించపరచకు. అందులో తెలంగాణ అనేది ఇంకా చైతన్యవంతమైనటువంటి ప్రాంతం ఇది. ఇంకా సిగ్గు చేరం లేకుండా ఈరోజు ఇంకా చేస్తా అంటే కుదరదు. ప్రజలు జాగ్రత్తగా గమనిస్తూ ఉన్నారు నీ కామెంట్స్ని, నీ అహంకారాన్ని. రాజకీయంగా ఇప్పటికే మిమ్మల్ని బొందబెట్టిరు పార్లమెంట్ ఎన్నికల్లో పూర్తిగా బొందబెట్టి ఈరోజు మిమ్మల్ని ఏది మీ సొంత శ్రీకాకుళమో విజయనగరంకో లేకపోతే బీహార్కో పంపిస్తారు, గుర్తుపెట్టుకో బిడ్డ. ఇలాంటి చాతగాని మాటలు మాట్లాడి ప్రజల్ని కించపరిచేటువంటి ఆ ప్రయత్నాలు ఇంకా చేస్తే కనుక ప్రజలే తన్ని తరుముతారు, గుర్తుపెట్టుకో.